దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. గమనించినట్లయితే గనక పాత నిబంధన కాలంలో ఇక బలిపీఠంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఇక బలిపీఠం మీద ఎల్లప్పుడూ కూడా సమాధాన బలులు, అంత మాత్రమే కాకుండా పాప పరిహార్థ బలి, ప్రాయశ్చిత్తార్థ బలి, ఇలా పలు రకాలైనటువంటి బలులు ఎల్లప్పుడూ కూడా అర్పించేటటువంటి వారు. అంటే ప్రజలు తాము చేసినటువంటి పాప విషయమై అదొక బలి, పాప పరిహార్థ బలి, సమాధాన బలి, ప్రాయశ్చిత్తార్థ బలి, ఇలా పలు రకాలుగా బలులు అనేటివి యొక్క బలిపీఠం మీద అర్పించేవాళ్ళు. అది ఎప్పుడు కూడా బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉండేది. అయితే గమనించినట్లయితే కనుక మనకు కృత నిబంధన జనులముగా మనకెలా ఈ యొక్క మాట వర్తిస్తుంది అని అంటే గనక, మన యొక్క ప్రార్థన అనే బలిపీఠము ఎప్పుడు కూడా మండుతూ ఉండాలి. అంటే ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి అనేది మనం గుర్తించుకోవాలండి. అది ఎలాగా అని మనం చూసినట్లయితే కనుక, కొర్నేలి ఎల్లప్పుడూ ప్రార్థించేవాడు అనేసి లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుడు కూడా విసుగక ప్రార్థించండి, సోలిపోకుండా సొమ్మసిల్లిపోకుండా ప్రార్థించండి, నిత్యము ప్రార్థించండి అని దేవుడు పలు రకాలైనటువంటి మెలకువగా ఉండి ప్రార్థించండి అని దేవుడు పలు రకాలైనటువంటి ప్రార్థన గురించి చెప్పి ఉన్నాడు. డే ప్రకారంగా మనము నిత్యము అధికముగా ప్రార్థించాలి అనేసి దేవుడు కోరుకుంటున్నాడు. ఆ దినాలలో బలిపీఠం మీద అగ్ని ఎలాగైతే మండుతూ ఉండాలో, ఈ దినాలలో ప్రార్థన అనే బలిపీఠం మీద మనము నిత్యము ధూపం, స్తుతి అనే ధూపమును వేస్తూ ఉన్నట్లయితే, మనం నిత్యము ప్రార్థిస్తూ ఉన్నట్లయితే కనుక ఆ యొక్క అగ్ని, ఆ యొక్క ప్రార్థన యొక్క శక్తి, ఆ యొక్క ప్రార్థన అగ్ని అనేది నిశ్చయముగా మనల్ని బలపరుస్తుంది. దేవుని యొద్దకు వెళ్ళి ఆ యొక్క దేవునితో సమాధానపడడం కావచ్చు, అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క అద్భుతాలు మనం పొందుకోవడం కావచ్చు, దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో చూడడం కావచ్చు. ఇలా అనేకమైన కార్యాలు నీ జీవితంలో జరగాలనంటే నువ్వు నీ బలిపీఠం మీద, ప్రార్థన బలిపీఠం మీద నువ్వు అధికంగా ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే కనుక అది నీకు మేలుకరంగా మారుతుంది. ప్రభువు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు మేము స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
దేవా, బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదని చెప్పిన దేవుడు ప్రభువా, దేవా మా ప్రార్థన అనే బలిపీఠం మీద స్తుతి అనే అగ్ని, దేవా స్తోత్రం, స్తుతి అనే ధూపం, దేవా స్తోత్ర ధూపం నా తండ్రి నిత్యము దేవా మిమ్మల్ని స్తుతించే వ్యక్తులుగా, ప్రార్థించే వ్యక్తులుగా మమ్మల్ని మార్చి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.